కాదు మేడం వేస్తారు. తీసు.
కాదు, వెడలు వేసుకున్న వాళ్ళు వెనక్కి పోండి. సైడ్ పోండి మీరు. ఏ గిమాచి జరుగు. వెడల్పు మీరు రారు. నీ సెల్లు పడుతుంది.
వార్డ్ నుంచి మన నజీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో, అలాగే తరుణ్ గారి ఆధ్వర్యంలో, మీ అందరికీ తెలుసు తరుణ్ వాళ్ళ father twenty third councillor Chandramohan Reddy గారు, మరి వారందరి ఆధ్వర్యంలో ఈ రోజు ప్రసాద్ ఆ వార్డ్ నుంచి నూట యాభై మందితో కలిసి ఇవాళ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి పార్టీ మీద ఉన్న అభిమానం, పార్టీ చేస్తున్న కార్యక్రమాలు, పార్టీ పైన ఉన్న ఒక నమ్మకం తోటి ఈ రోజు ఆ ప్రసాద్ మన పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. మరి చాలా ఇంట్రెస్ట్ తోటి రావడం, చాలా మంచి కార్యక్రమాలు చేద్దాం అని, అందరం కలిసికట్టుగా మనం అభివృద్ధి చేసుకుందాం అనేసి ఇవాళ అందరం కూడా ఇక్కడ సమావేశం అవడము, పార్టీలో జాయిన్ అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇలాగే చాలా ప్లేసెస్ నుంచి కూడా చాలా మంది వస్తున్నారు, ఇంకా చాలా మంది లోపల కూడా ఉన్నారు, వేరే ప్రాంతాల నుంచి వచ్చారు జాయిన్ అవ్వడానికి. అంటే మన వైఎస్ఆర్ సిపి పార్టీ పైన ఉన్న అభిమానం, పార్టీ చేస్తున్న కార్యక్రమాలు, ఆ కార్యక్రమాల పైన ఉన్న నమ్మకం ప్రజల్లో, ఆ నమ్మకమే ఈ రోజు అందరినీ కూడా ఒక దగ్గరికి చేరుస్తుంది, ఒక ఆ మంచి కార్యక్రమాలు చేసేందుకు. సో ఈ రోజు నేను అభినందిస్తున్నాను ప్రసాద్ గారిని, అలాగే తరుణ్, అందరూ కలిసి చక్కగా ఆ వార్డ్ లో అన్ని కార్యక్రమాలు చేసుకుందాము, వార్డు అభివృద్ధికి తొందర మనం అందరం కూడా కలిసి ఆ వార్డ్ ని అభివృద్ధి చేసుకుందాం అని తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు వీరందరికీ కూడా నిజంగా స్వచ్ఛందంగా వచ్చి పార్టీలో జాయిన్ అయినందుకు వాళ్ళందరికీ కూడా అభినందిస్తున్నాను.